హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది అడిగారు లక్ష్మీ బిందె అంటే ఏమిటి అనేది. లక్ష్మీ బిందె అంటేనండి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎందుకంటే లక్ష్మీదేవి బిందె ఇంటిలో పెట్టుకుంటే ఏమీ లేదండి, మీ దగ్గర రాగి రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ కొత్తది తీసుకోవాలి. తీసుకొని లక్ష్మీ బిందెకి మనము గంధము కుంకుమతో ఐదు బొట్లు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. ఆ లక్ష్మీ బిందె కింద ప్లేట్ అనేది పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకొని పువ్వులతో అలంకరణ అనేది చెయ్యాలన్నమాట. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ బిందె అమ్మవారు కొలువై ఉంటారు ఈ లక్ష్మీ బిందెలో. ఒక ప్లేట్ తీసుకొని కొత్తది రాగిది కానీ ఇత్తడిది కానీ మనం చిన్న చెంబు లాంటిది తీసుకొని అందులో మనము కాయిన్స్ పోసుకోవాలి. నూట ఎనిమిది కాయిన్స్. చాలామంది దగ్గర నూట ఎనిమిది కాయిన్స్ లేని వాళ్ళు బియ్యం కానీ నవధాన్యాలు కానీ పప్పులు కానీ ఏవైనా సరే పోసుకోవచ్చు అనమాట. పప్పులైనా నవధాన్యాలైనా వడ్లైనా బియ్యం ధాన్యము బియ్యం అయినా సరే ఇలా పోసుకొని పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. నిండుగా పోసుకొని ధాన్యాన్ని పసుపు కుంకుమ. లేదు మా దగ్గర అన్నవాళ్ళు ఆ ఆ లక్ష్మీ చెంబులో మంచినీళ్ళు, స్వచ్ఛమైన మంచినీళ్ళు తీసుకొని అందులో పసుపు కుంకుమ ఒక రెండు రూపాయల కాయిన్ పెట్టి చక్కగా ఇలా ఒక ప్లేట్ పెట్టి ప్లేట్లో పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. మీ దగ్గర వెండి ప్రతిమ కానీ ఇత్తడిది కానీ మన దగ్గర ఉంటుంది కదండి, చిన్నది లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఏనుగులతో ఉన్నటువంటి లక్ష్మీదేవి లేకపోయినా మామూలుగా లక్ష్మీదేవి పటం పెట్టుకొని అమ్మవారికి చిన్న ముత్యాల దండ కానీ మీ దగ్గర ఏదైనా నగ ఉన్నా చిన్నది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని లక్ష్మీ చెంబుని పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారు. ఎలాంటి అప్పులు బాధలు అనేవి కూడా ఉండవండి. సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది ఈ బిందెలో. ఎందుకంటే మనకి లక్ష్మీ బిందె అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి అనమాట. ఇలా పెట్టుకొని అమ్మవారి దగ్గర మీ దగ్గర ఎలాంటి పువ్వులున్నా మందారాలైనా చామంతులైనా నందివర్ధనం ఇలా పువ్వులు ఉంటాయి కదండి, చక్కగా అమ్మవారి లక్ష్మీ బిందెని మనం అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని పూజ చేస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయన్నమాట. నేనైతే చామంతులు ఎర్రని పువ్వులతో అలంకరణ అనేది చేసి అమ్మవారికి ముత్యాల దండ వేశాను. నూట ఎనిమిది కాయిన్స్ని బిందెలో పోసుకొని చక్కగా ఆ లక్ష్మీ బిందెకి ఐదు కుంకుమ బొట్లు అనేది పెట్టి పసుపు కుంకుమ సమర్పించాను. తర్వాత పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాను. నా దగ్గర ఐశ్వర్య కుంచం ఉంటే శంకుచక్ర నామాల్లో ఐశ్వర్య కుంచంలో పసుపు కొమ్ములు పెట్టాను. పసుపు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం.
కొంచెం ఐశ్వర్య కుంచం అనేది వెంకటేశ్వర స్వామి, అందుకే వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది లక్ష్మీదేవిని కాబట్టి ఆ ఐశ్వర్య కుంచంలో పశువు కొమ్ములు పెట్టుకున్నాను. ఒక తొమ్మిది కానీ లేకపోతే పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మనం పెట్టుకోవాలన్నమాట. ఇలా లక్ష్మీ చెంబు పెట్టుకున్నప్పుడు చక్కగా పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి సింపుల్గా పూజ అనేది మనం చేసుకోవాలండి. ప్రతి గురువారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా లక్ష్మీ చెంబుతో పూజ చేస్తే ఇంటిలో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఆ కాయిన్స్ ఎప్పుడూ కూడా మనం పూజ గదిలో ఉంచుకోవచ్చండి. ఇలా పెట్టుకొని చాలా మంచిదనమాట. చిన్న దీపారాధన చేసుకొని అగరవత్తి ధూపం వేసి చిన్న నైవేద్యం పండు పాలు పెట్టాలండి. కంపల్సరిగా పసుపు కుంకుమ కూడా పెట్టుకొని లక్ష్మీ బిందెని నిత్యము పూజ గదిలో పెట్టుకొని పూజ చేయటం వల్ల మంచి అద్భుత ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. మీరు ఒక వారం పెట్టుకోండి, ఇంకొక వారం వచ్చేలోపే మీకు మీరు మంచి ఫలితాలు అనేది చూస్తారనమాట. మీకు వీలుని బట్టి సాయంత్రం సంధ్యాదీపం వెలిగించి పెట్టుకోవచ్చండి. లేకపోతే పొద్దున్నే పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీ బిందెని గురువారం కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ పెట్టుకోండి. అమ్మవారిని చాలా చాలా మంచిదనమాట. ఇలా పూజ గదిలో లక్ష్మీ బిందె పెట్టి పూజ చేస్తే సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అమ్మ ప్రసాదిస్తుందనమాట. ఐశ్వర్య కుంచం శనివారం నాడు పెట్టుకోవాలండి. శంకుచక్ర నామాలు ఉన్నటువంటి ఐశ్వర్య కుంచాన్ని మనం నూట ఎనిమిది కాయిన్స్తో కానీ పశువు కొమ్ములతో కానీ బియ్యంతో కానీ నవధాన్యాలతో కానీ చక్కగా పెట్టుకొని పూజ గదిలో నిత్యము పెట్టుకోవాలి. ఐశ్వర్య కుంచము అనేది శనివారం రోజు పెట్టుకోవాలి. లక్ష్మీ బిందె అనేది గురువారం, శుక్రవారం, మంగళవారం రోజుల్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని పాలతో చేసిన నైవేద్యాన్ని మనం పెట్టుకొని పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా పాటించండి. నేనైతే చక్కగా మీకు వీడియో పెడుతున్నాను. చక్కగా పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయి, అప్పుల బాధలు ఉన్నవాళ్ళు అప్పులు తీరుతాయండి. ఈ లక్ష్మీ బిందె పెట్టుకోవటం వల్ల చక్కగా మనకి ఎక్కడైనా షాపుల్లో కాయిన్స్ ఇవ్వండి అని నోట్లు ఇస్తే కాయిన్స్ ఇస్తారనమాట. నిత్యము పూజ గదిలో మనం ఇలా పెట్టుకొని బయటికి వెళ్ళే ముందు ఒక్కసారి నమస్కారం చేసుకొని వెళ్తే మీరు అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయండి. ఏదైనా కోర్టు పని కానీ స్థలాలు కానీ ఇల్లు కానీ ఏదైనా కొనాలని మనం వెళ్ళినప్పుడు చక్కగా అవి నెరవేరుతాయన్నమాట. లక్ష్మి సాక్షాత్తు అమ్మవారు డబ్బు, అందుకే డబ్బు లేనిదే ఏది జరగదు ఈ లోకంలో. ప్రతిదీ డబ్బు డబ్బు కాబట్టి అమ్మవారిని ఒక్కసారి ఇలా నమస్కారం చేసుకొని వెళ్ళినట్టయితే చాలా చాలా మంచిదండి. అమ్మ అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందన్నమాట. చూసారు కదండి లక్ష్మీ బిందెని సింపుల్గా పూజ గదిలో ఎలా పెట్టుకోవాలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని వేడుకుంటున్నాను. చూశారు కదండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. నేనైతే గజ గజాలతో ఉన్నటువంటి లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా పెట్టుకున్నాను. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి నిలబడి ఉండకూడదండి, పద్మం మీద కూర్చొని ఉండాలి లక్ష్మీదేవి. నిలబడితే లక్ష్మి నిలవదంటారండి. కాబట్టి ఇలా అమ్మవారు పీఠంపై కూర్చొని లేకపోతే కమలంపై కూర్చొని ఉన్న ఫోటోను మాత్రమే పూజ గదిలో పెట్టుకోవాలి. నేనైతే అమ్మవారు ఆసీనమయ్యారు, పక్కన వేణుగులు ఉన్నాయి, కింద అమ్మవారికి లక్ష్మీ బిందె మీద పెట్టి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.